Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ కలవర ప్రేమలో నిత్యము ఆయన నామములో ఉదయమున లేచి ఆయన ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉన్న కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నూతనమైన వాగ్దానముతో మన ప్రభు మనందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడిన గొప్ప దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుచుంది కదా. మన తండ్రి మరి నవంబర్ నెలంతా తన చిత్తములో తన కృపలో కాపాడిన గొప్ప దేవుడు మరి డిసెంబర్ నెలలో మనందరినీ ఆశీర్వదించి ఆయన పుట్టిన రోజులను ధ్యానించుకుంటూ జయంగా గడుపుకుంటూ సంతోషించటానికి సజీవ లెక్కలో ఉంచటానికి నవంబర్ నెలంతా కాచి కాపాడిన గొప్ప దేవుడు మరి డిసెంబర్ నెలంతా కూడా ఆ విధంగా ఆశీర్వదించి కాపాడాలని కరుణించాలని ఆయన సన్నిధిలో నువ్వు నన్ను కూడా నిత్యము సంతోషించాలి. నిత్యము ఆయన చేతిలో ఉన్న సుఖాన్ని ఆనందాన్ని మనము పొందుకోవాలి. పొందుకోవాలంటే ఆయన సన్నిధిలో ఉన్నట్టి కృప దీవెనలు పొందుకునటానికి మన తండ్రి మనకిచ్చినట్టి వాగ్దానము కీర్తన గ్రంథము 16 అధ్యాయము 11వ వచనం, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలదు. దేవునికి స్తోత్రం. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖము కలదు. కాబట్టి మరి డిసెంబర్ నెలలో మనల్ని అందరూ కూడా సుఖంగా నడిపించాలి. ఎందుకనగా నవంబర్ నెలలో ప్రభు ఎంతో సుఖంగా నడిపించినాడో అదేవిధంగా ఆయన మనం నడుచుచున్న ప్రతి మార్గములో మనకు జీవమిచ్చే మార్గములు ఉండాలి. సజీవ లెక్కలు మనం బ్రతికే మార్గంలో మనకు సాయం చేయాలి. మరి డిసెంబర్ నెల కోసం మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మరి అదేవిధంగా ఆయన చిత్తములో ఆయన కృపలో అనేక మంది మీరు సంతోషించి డిసెంబర్ నెలంతా మనందరం సంతోషంగా హ్యాపీగా ఉండి మరి 2025లో మరి ప్రభునామమును ఎంతో స్తుతించుతూ ఘనపరుచుకుందాం. దేవునికి మహిమ కలిగినట్టుగా ఉండటానికి ఆ నెలంతా దేవుడు మనం కాపాడాలి, కరుణించాలి. కలువరి ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను ఆయన ఆశీర్వదించి దీవించాలని, చూడనట్టు వారిని కూడా ఆశీర్వదించి దీవించాలని, మరి అనేక మంది బిడ్డలకు ఈ లోకములో మనమందరం కూడా సంతోషంగా ఉండాలని ఆయన చెప్పిన మాట ప్రకారమే సంపూర్ణము సంతోషము ఆయన కుడి చేతిలో ఉంటున్నారు. మరి మనమందరం కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలంటే మరి ఆయన కుడి చేతిలో నిత్యము సుఖము కలదంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నిత్యము సుఖమైన ఆయన ఆశీర్వాదం కింద, ఆయన చేతుల రెక్కల కింద మనందరం కూడా ఆశీర్వదింపబడి దీవింపబడిన బిడ్డలుగా ఉండాలని ప్రతి కుటుంబంలో కూడా పిల్లలు పెద్దలమందరం కూడా డిసెంబర్ నెలంతా ఆనందంగా సంతోషంగా ఆయన నామాన్ని, ఆయన పుట్టిన రోజులను జ్ఞాపకం చేసుకునే కృప మరి ఇంటింటికి యేసుక్రీస్తు లోకంలో పుట్టినాడని శుభవార్త చెప్పటానికి కూడా మరి అందరికీ తెలియపరచడానికి ప్రతి బిడ్డకు మంచి ఆయురారోగ్యం, శక్తిని, బలాన్నిచ్చే కృప కూడా మరి ప్రతి కుటుంబం ఆశీర్వదించాలని కూడా మన ప్రభునామంలో అడుగుచున్నా. అంతేకాకుండా ప్రభు చెప్పిన మాట వల్లనే ఈరోజు నువ్వు నేను కూడా మీ యందు నా సంతోషం ఉండినట్టు మీ సంతోషము కూడా సంపూర్ణముగా కావాలనని ప్రభు అంటున్నాడు. మన యందు ఆయన సంతోషం ఉన్నట్లయితే మనలో ఉన్న సంతోషం కూడా సంపూర్ణంగా ఉండాలి, అందరికీ అది ఉపయోగపడాలి, మన కుటుంబం కాదు కానీ ఇతరులు కూడా ఉపయోగ. ఆ విధమైన సత్యములు మనం ఉండాలని మన ప్రభు మనం నేర్పిస్తున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, అంతేకాదు కానీ ప్రభు అంటున్నాడు, ఆయన హస్తము మనకు తోడుగా ఉంటున్నది, ఆయన దీవెనలు మనకు తోడుగా ఉంటున్నది. కాబట్టి ఆయన అందుకు అంటున్నాడు, నా బిడ్డలందరూ ఈ లోకంలో శాంతి, సమాధానము, నెమ్మది కలిగి జీవించాలని ఆయన యొక్క ఆలోచన తలంపే కదా. అయితే ఈరోజు మరి ఎన్ని కుటుంబాలు ఎన్ని కష్టాలలో, బాధలలో, చింతల్లో ఉంటున్నారు. దినదినం వారికి చెప్పలేనటి బాధలు రావచ్చు. వచ్చినప్పటికీ కూడా నా బిడ్డలు సంతోషించి ఆనందించి దుఃఖము నుంచి విడుదల కావాలని మరి నవంబర్ నెలంతా కాచి కాపాడిన దేవుడికి మరి అదేవిధంగా నువ్వు నేను కూడా ఆయన కృప, ఆయన ఆశీర్వాదాలు మనందరం కూడా తోడుగుండాలని ఈరోజు నమ్ముచున్నాము. నమ్ముచున్నట్టు మనము ఆ తండ్రి నామంలో నిత్యము స్తుతించి నిత్యము గణపరిచి ఆ జీవ మార్గంలో నీవు నాకు తెలియపరచు దేవా అని అడగాలి. ప్రభువా, జీవ మార్గములు కావాలి మనకు. మనం ఈ లోకంలో జీవిస్తున్న మార్గములలో వేరే, ఆయన జీవ మార్గములు, సత్య మార్గములు, నీతి మార్గములు మనం ఏ విధంగా మరి తెలియపరచాలంటే ప్రభువును మనం అడుక్కోవాలి, దేవుణ్ణి అడగాలి. నాకు జీవ మార్గం తెలియపరచునైనా, సత్యములు నడుచుకుంటే భాగ్యం దయచేయనైనా, సమాధానం నెమ్మది కలుగుచ్చి. మరి అనేక మంది అనేక రకాలుగా వారి సొంత ప్రయత్నములు ఏమి చేసినా అన్ని వ్యర్థమై ఉంటే ఇంక ముందునైనా అలాంటి వ్యర్థం కాకుండా నీ బిడ్డలకు అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేసి వారి కుటుంబాన్ని సంతోషపరచమని, ఘనపరచుకునటానికి, నిన్ను మయంపరచుకుంటానికి, నీ పైన ఒక నమ్మకం ఉండటానికి, నువ్వు నిజ దేవుడిని నమ్మటానికి ఏ కుటుంబం నీతో మొరపెట్టుచున్నదో ఆ కుటుంబంతోనైనా మీరు అద్భుతములు చేయండి, ఆశ్చర్యకార్యములు చేయండి, వారిని అభివృద్ధి పరచమని, వారి కార్యమును జయప్రదం చేయమని మరి ప్రభునామములో అడుగుచ్చిన మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి, మమ్మల్ని తండ్రి మీరంతా ప్రేమించి ఆశీర్వదించి దీవించి మరి నవంబర్ నెలంతా నా ప్రభువ మీ నామములో తండ్రి నీ చేతుల కింద నా ప్రభువ కోడి తన రెక్కల కింద తన పిల్లను దాచినట్టుగా నవంబర్ నెలలో కాపాడి కాచి కాపాడి ఆయన ఆరోగ్య విషయంలో కానీ కుటుంబ సమస్యల్లో కానీ అంటెల్లో నా ప్రభు ఆశీర్వదించిన దేవా, ఈ డిసెంబర్ నెలంతా విధంగా ఆశీర్వదించి దీవించి ప్రతి కుటుంబంనైనా పెద్దల కాడలేసి మీ నామమును ధ్యానించుకుంటూ మీ చిత్తములో మీ కృపలో తండ్రి పుట్టినరోజును జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి కుటుంబ కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.